గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది ఏపీలోనే ఇండియాలోనే అతిపెద్ద కుంభకోణాలు సత్యం అండ్ మోడీ, నీరవ్ మోడీ అండ్ విజయ్ మాల్యా వాళ్ళు బయట దేశాలు వెళ్ళి విలాసవంతమైన ల్యాండ్లు కొనుక్కుని ఈవేళ ఎంతో ఆనందంగా ఉన్నారు. కానీ సామాన్యుడు రైతు ఒక లక్ష రూపాయలు ఇవ్వాల్సి ఉంటే ఈ బ్యాంకులు ఎంత ఏడిపిస్తాయో తెలుసు కదా. జప్తు చేసి ఇల్లు జప్తు చేసి నానా బీభత్సం చేస్తాయి. వరదలు వచ్చిందంటే ఆ రైతు పొలం అంతా నానిపోయి ఇంకా పండదు. అలాగే తుఫాను వచ్చినా పండదు. ఈవెన్ అరటి అరటి చెట్లు వేసారనుకోండి, అవన్నీ కొట్టుకుపోతాయి. అలాగా ఎంతో ఎన్నో విధాలుగా రైతులు బాధపడతారు. వాళ్ళ వాళ్ళ దగ్గర ఆ తొమ్మిది వేల కోట్లు విజయమాల్యా మనీ ఈ సామాన్యుల మీద వేసి ఆ ఛార్జెస్ అని ఈ ఛార్జెస్ అని వసూలు చేస్తారు. అలా వసూలు చేయడంలో దిట్ట మన ఇండియా బ్యాంకులు. కానీ తర్వాత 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 ఇది నెక్స్ట్ ఇప్పుడు కొన్ని షెల్ కంపెనీలు తయారయ్యి బ్యాంకులు, ప్రముఖ రెండు బ్యాంకులు, ఆ రెండు బ్యాంక్ బ్యాంకులు అండర్టేక్ కీ రోళ్ళు పో పోషించి దాని నుండి బయట దేశంలో ఉన్న ఒక డఫా కంపెనీ, అంటే unlisted company, R B I unlisted company నుండి కొన్ని వేల కోట్లు తీసుకొచ్చి ఆ మనీని ఇన్ఫ్రాస్ట్రక్చర్లోను ఇంకో రకంగాను ఇంకో రకంగాను బాగా చేసి తర్వాత దాన్ని బ్లాక్ మనీగా చేసి బయట దేశాలకు పంపించేస్తున్నారు. అలా చేయటం వలన దేశానికి ఎంత ముప్పు. ఎందుకంటే ప్రతి పౌరుడు ఈవేళ బ్యాంకులకి ఎంతో కొంత డబ్బు కడతా ఉన్నాడు ప్రతి ఇంట్లోనూ కూడా ఏదో విధంగా. కానీ వీళ్ళని మాత్రం ఏమనరు. కానీ ఆర్బీఐ గైడ్లైన్స్ లేకుండా విపరీతమైన కీరోలు ఉపయోగించి విపరీతమైన డబ్బు పంపించి ఈవేళ ఇవన్నీ చేస్తున్నారు. కానీ ఈ ఆర్బీఐ గైడ్లైన్స్ కానీ ఆర్బీఐ రూల్స్ కానీ ఏం పాటించకుండా దాంట్లో ఈవెన్ పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. అటు టీడీపీ అండ్ తెలంగాణ నుంచి నెక్స్ట్ ఇలాగా వైఎస్ఆర్సీపీ నుంచి కానీ ఇలాంటి పెద్ద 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 నాయకులు అందరూ ఉన్నారు. వీళ్ళందరూ ఒకప్పుడు ఆ కంపెనీ టీడీపీ గవర్నమెంట్లో ఒక పెద్ద ప్రాజెక్ట్ కూడా చేసింది ఆ షెల్ కంపెనీ. అలాగే తర్వాత జగన్ గారు వచ్చాక కూడా ఆయనతో ఉన్నారు. అలాగా కొన్ని టెండర్లు కూడా వాళ్ళు వీళ్ళతో కలిపి చేశారు. ఇప్పుడు ఆ కంపెనీలు కొన్ని వేల కోట్లు బ్లాక్ మనీగా చేసి బయట దేశాలకి, బయట దేశాలంటే మొన్న టీ ట్వంటీ వరల్డ్ కప్ జరిగింది కదా, అక్కడ ఉన్న పక్క దేశం, అక్కడ ఉన్న ఒక బ్యాంకు ఈవేళ ఎంతెంత మనీ ఇస్తుంది. కానీ దాని క్యాపిటల్ అంత ఉండదు. కానీ వేల కోట్లు అప్పులు తీసుకొచ్చినట్టు చూపించి అండ్ అంతా బ్లాక్ మనీ చేసి బయట దేశాలకి పంపించి వాళ్ళు కూడా వెళ్ళిపోదామని సిద్ధమవుతున్నారు. వాళ్ళు కూడా వెళ్ళటానికి సిద్ధమవుతున్నారు. ఎందుకంటే ఆయనలో పాస్పోర్ట్లు తయారు చేసుకున్నారు. మేబీ ఒక నెల పడుద్దో, రెండు నెలలు పడుద్దో, మూడు నెలలు పడుద్దో, హండ్రెడ్ పర్సెంట్ మాత్రం వీళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇలాగా కొన్ని కంపెనీలు ఏదో దేవుడి పేరు చెప్పే కంపెనీ, అలాగే ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ, అలాగే కొన్ని కంపెనీలు ఈవేళ ఈ మోసానికి తెరతీసే అవన్నీ ఇప్పుడు సిబిఐ లాగుతుంది. అలాగే వీళ్ళు కూడా బయట దేశాలకు వెళ్ళిపోవడానికి నీరవ్ మోడీ, విజయ్ మాల్యా లాగా రెడీగానే ఉన్నారు.